ಸರ್ <laughs> ಸರ್ மூடு பேர் ஆடிமே கேட்டு மக்கள் மொக்கிட்டு கதாது

ఇది ఐదు ఆరు ఇరవై ఐదో తేదీ సాయంత్రము పదకొండు పదకొండు నుంచి ఆరు ఇరవై నుంచి ఆరు పదైదు ఆరు పదకొండు నుంచి ఆరు ఇరవై మధ్యలో వందే భారత్ మీద సి ఫైవ్ సి ఎయిట్ సి లెవెన్ కోచెస్ మీద రాళ్ళు వేయడం జరిగింది దాంట్లో మా రైల్వే ఐజీ గారు మన ఎస్ఆర్పి గుంతకల్ విజయవాడ మరియు ఒంగోలు ఎస్పీ గారు ఆదేశ్ ఆదేశాల మేరకు ఆర్పి వాళ్ళు లోకల్ పోలీస్ వాళ్ళు మరి జీఆర్పి వాళ్ళు టీమ్స్గా ఫామ్ చేసి ఈ దీంట్లో ముద్దాయిల్ని ముగ్గురు ముద్దాయిల్ని గుర్తించడం జరిగింది గంగవరు ఖాదర్ భాషా కరీముల్లా వీళ్ళని ముద్దాయిల్ని సీసీ కెమెరాల ద్వారా ఐడెంటిఫై చేయడం జరిగింది వీళ్ళని నిన్న రాత్రి ఏడు ముక్కలకు ఆ బ్రిడ్జి దగ్గర హైవే బ్రిడ్జ్ కింద వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది ఆ వీళ్ళు దాని తర్వాత వీళ్ళని విచారిస్తే ఈ ముగ్గురు ఇంజనీర్ పిఏఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్కి సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఆ రోజు సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల వరకు అక్కడ ప్లేస్లో ఉండి ఆడ చుట్టుపక్కల మద్యం షాప్లో మద్యం సేవించి నాలుగు బీర్లు తీసుకొని అక్కడ కూర్చొని అంతకుముందుండే కోర్బా త్రివేంద్రం ఎక్స్ప్రెస్ మీద దాడి చేసి అక్కడ ఓని బాడీకి వేసారు రాళ్ళు అది రాళ్ళు తగకపోతే మళ్ళీ సాయంత్రం ఆరు పదకొండు తర్వాత వందే భారత్ వచ్చే ట్రైన్ ఇది తిరుపతి టు సికింద్రాబాద్ పోయే ట్రైన్ ఆ ట్రైన్ మీద సిఫై సిఎట్ సిలెవెన్ కోచెస్ మీద దాడి చేశారు దాంట్లో భాగంగా సిఫై సిఎట్ సిలెవెన్ క్లాసెస్ పగిలినాయి దాని తర్వాత వాళ్ళు ముగ్గురు ముందు నిందితులు రషీంద్రబాబు ఖాదర్ బాషా కరీముల్లా వాళ్ళ ముగ్గురు నిందితులని సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా లోకల్ పోలీసు జీఆర్పీ ఆర్పిఎఫ్ వాళ్ళ అందరి సహకారంతో నిన్న సాయంత్రం ఏడుకు సంఘటన జరిగిన స్థలంలో వాళ్ళని అరెస్ట్ చేసి మళ్ళీ సీన్ అంతా రీకన్స్ట్రక్షన్ చేసి ఈరోజు రైల్వే కోర్టు నెల్లూరులో రైల్వే అంటే రైల్వే కేసెస్లో సి వందే భారత్ మీకు తెలిసింది పిఎం గారి ప్రెస్టేజియస్ సార్ గారి ప్రెస్టిజియస్ ప్రాసెస్ ఇది ఏ రైల్వే దాడి మీద ఏ దాడి జరిగినా కానీ దాని మీద అది స్టూడెంట్ అనే కాదు ఎవరైనా కానీ నేను చట్టం అందరి కోటే వర్తిస్తుంది కాబట్టి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి ఇక మీద జరగకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా అన్ని కాలేజెస్లో కండక్ట్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తారు రైల్వే ఆస్తుల మీద రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించిన ట్రైన్స్ మీద ఎటువంటి దాడులు చేసినా వాడి మీద కఠిన చర్యలు తీసుకుని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ మీ ద్వారా మనం అందరికీ సమాజానికి చెప్పదాల్చుకుంది అంటే రైల్వే ఆస్తుల మీద కనుక రైల్వే దానికి ప్రాపర్టీస్ మీద కనుక ఏదైనా డ్యామేజ్ చేయడానికి కనుక ప్రయత్నిస్తే కఠినమైన చట్టాలు అన్ని నాన్ వైలబుల్ కేసులు ఉంటాయి రైల్వే యాక్ట్లో వాటి కింద నమోదు చేసి వాళ్ళ భవిష్యత్తు కూడా పాడైపోతుంది కాబట్టి అటువంటి చర్యలు ఎవరు ముందు ముందు తీసుకోకుండా ఉండాలని మేము మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం